ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి దేవుడు గొప్పవాడు కీర్తన గ్రంథము వన్ థర్టీ ఫైవ్ ఐదవ వచనంలో యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటేను గొప్పవాడని నేను ఎరుగుదును. ఆయనే నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, సర్వ సృష్టికి సర్వ సృష్టిని ఆయనే చేసిన దేవుడు. మనం ఈ లోకంలో చూసినట్లయితే మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు అనేకమైన వస్తువులు మనకు కనబడతాయండి. ఈ లోకంలో ఎన్నో కోట్ల ప్రజలు, ప్రపంచంలో మనం చూసుకున్నట్టయితే ఎంతో కోట్ల ప్రజలు ఉన్నారండి. దేవుడు గొప్ప దేవుడు అండి. అందరికి కూడా అందరికి కూడా అందరిని పోషిస్తున్నాడు. మార్కెట్కి వెళ్తే కూరగాయలు అమ్మే వాళ్ళు కూరగాయలు అమ్ముతూనే ఉన్నారు. ఏది ఏది స్టాక్ లేదని బోర్డు లేదండి. మీరు బీమా షాప్కి వెళ్తే బియ్యం ఉన్నా ఇంకా స్టాక్ లేదని ఎప్పుడు బోర్డు పెట్టలేదండి. అదేవిధంగా మనం చూసినట్లయితే పాలు షాప్కి వెళ్తే పాలు ఉన్నాయి, నో స్టాక్ అని, స్టాక్ లేదని ఎప్పుడు బోర్డు పెట్టలేదని. దీని అర్థం ఏంటంటే దేవుడు అందరిని కూడా ఆయన పోషిస్తున్నాడు. ఆయన గొప్ప దేవుడు అండి. ప్రపంచంలో అందరిని పోషిస్తున్నాడు. మీరు ఎప్పుడైనా ఆలోచించండి, ఎప్పుడైనా అయినట్టు బియ్యం అయిపోయినట్లు స్టాక్ లేదని ఎప్పుడైనా విన్నారా? లేదు. దేవుడు గొప్ప దేవుడు కాబట్టి ఆయన అందరినీ పోషిస్తున్నాడు, ఆయన అందరినీ కాపాడుతున్నాడు. అదేవిధంగా కీర్తన గ్రంథము వందో కీర్తన మూడో వచనంలో చూసినట్లయితే యెహోవా యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనను పుట్టించును. మనకు మనం పుట్టలేదండి, దేవుడి చేత చేయబడిన మనుషుల మనం. మనం నేనొచ్చి మా అమ్మ నుంచి వచ్చాను, మా అమ్మ వాళ్ళ అమ్మ నుంచి వచ్చింది, వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ నుంచి వచ్చింది, వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ నుంచి వచ్చింది. అదేవిధంగా లాస్ట్లో ఒక జంటు ఒక లేడీ మిగులుతారండి. వాళ్ళే ఆదాము అవ్వలు, దేవుడి చేత చేయబడిన మనుషులు వాళ్ళిద్దరు. కాబట్టి మనము దేవుడి చేత చేయబడిన మనుషులము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎండను చూసినట్లయితే ప్రపంచంలో అన్ని దేశాలకి ఎండను అనేది వస్తూనే ఉన్నాయండి. ఎండలే ఎండలేని దేశం అంటూ లేదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎండ అందరికి కూడా దేవుడు సమానంగా ఇస్తున్నాడండి. నా నా బిడ్డని ఆయన ఎండ ఇస్తున్నాడా, నా బిడ్డ కానివాడికి ఎండ లేదని అట్లా లేదు. అందరికీ ఆయన నమ్మినా నమ్మకపోయినా అందరికీ కూడా సమానంగా ఆయనని ఆయన ఎండ అందరికీ ఇస్తున్నాడు. వర్షాన్ని అందరికీ ఇస్తున్నాడు. మనలో వేరుబందరం ఉంటుంది, మనలో మన క్యాస్ట్ అని ఇంకొకరు వేరే క్యాస్ట్ అని అట్లా రిలీజన్ భేదాలు ఉంటాయి. కానీ దేవుడికి మాత్రము ఏ మాత్రం రిలీజన్ భేదాలు లేవు. మన దేశంలో కొన్ని ప్రాంతంలో అయితే ఒక క్యాస్ట్కే జాబ్స్ ఇస్తామని ఒక కంపెనీ కూడా ఉందండి. అంటే దేవుడికి మాత్రం ఆ విధంగా లేదండి. దేవుడు అందరినీ సమానంగానే చూస్తున్నాడు. ఆయనకి ఏమాత్రం భేదం లేదండి. దేవుడు గొప్ప దేవుడు. దాన్ని బట్టి మనం చెప్పాలి ఆయన గొప్ప దేవుడు. కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరు కీర్తన ఐదో వచనంలో చూసినట్లయితే, తన జ్ఞానం చేత ఆయన ఆకాశమును కలుగు చేసినని కలుగు చేసెను. దేవుడు జ్ఞానం చేత ఆయన జ్ఞా ఆయన జ్ఞానం అమూల్యమైనది, శ్రేష్టమైనది. మనం కూడా మన మన సివిల్ కాంట్రాక్టర్స్ ఎప్పుడైనా బిల్డింగ్ కట్టేటప్పుడు మొత్తం ప్లానింగ్ వేసుకుంటారండి. చార్ట్లో ఎక్కడ వంట రూము, ఎక్కడ హాలు, ఎక్కడ మెయిన్ బిల్డింగ్, మెయిన్ కిచెను అన్నీ కూడా వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటారు. దేవుడు జ్ఞానంతో ఈ సృష్టినంతా కూడా ఆయన చేసినట్లు మనం చూస్తున్నామండి. అదేవిధంగా మనం చూసినట్లయితే అందుకనే మనం దేవుడు గొప్ప దేవుడు అని మనం ఆయన చేసిన సృష్టిని బట్టి మనం గొప్ప దేవుడు అని మనం ఆయనని చెప్పాలి. అదేవిధంగా కీర్తన గ్రంథము one thirty six seven eight nine చూసినట్టయితే ఆయన గొప్ప జ్యోతులను నిర్మించిన ఉన్న నిర్మించిన వాడు, ఆయన గొప్ప దేవుడు. కాబట్టి గొప్ప ఆయన సూర్యుని చేసినాడు, చంద్రుని చేసినాడు, ఆకాశ నక్షత్రాలను చేసినాడు. మనం ఎప్పుడైనా ఒక్కసారి బయటకు వచ్చి నైట్లో ఆకాశ నక్షత్రాలను మీరు లెక్క పెట్టండి, లెక్క పెట్టగలుగుతారా, లెక్క పెట్టలేరా మీరు అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో లెక్క పెట్టలేరు. ఎందుకంటే అవి ఊహకు మించిన, లెక్కకు మించిన, ఊహకు మించిన అవి కార్యాలు. అవి అవి అనంతమైన సంఖ్యలో ఉన్నాయి. వాటిని ఎవరు కూడా లెక్క పెట్టలేరు. వాటిని గ్రహించడం చాలా కష్టం. అది దేవుడి చేత చేయబడిన సృష్టి కాబట్టి ఆయన గొ గొప్ప దేవుడు. సూర్యుడు సూర్యుడు మనకు ఆయన ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు మనకు కాంతిని ఇస్తూనే ఉన్నాడు సూర్యుడు. దేవుడి చేత చేయబడిన సృష్టి కాబట్టి దేవుడిని మనం సృజి దేవుడిని మహింపరచాలి. ఆయన గొప్ప గొప్ప దేవుడు అని మనం చెప్పాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరు కీర్తన పదమూడు అధ్యాయము పదిహేను వచనంలో చూసినట్టయితే ఎర్ర సముద్రము నన్ను పాయలుగా చేశాను. చూడండి, ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రంలో ఆయన ముంచి వేశాను. గొప్ప దేవుడు. దీన్ని బట్టి ఆయన గొప్ప దేవుడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసే ఎవరు చేయలేరండి. ఎర్ర సముద్రాన్ని అసలు సముద్రాన్ని ఎర్ర సముద్రం దగ్గరికి పోతేనే భయం వేస్తుందండి. నేను నేను వైజాగ్ అక్కడ నేను వెళ్ళే రామకృష్ణ బీచ్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక ఐదు నిమిషాలు చూస్తే నాకు భయం వేసిందండి. అలలు ముందుకు రావడము, అలల్లో వెనకపోవడము, అలల్లో ముందుకు రావడము, అలల్లో వెనకపోవడం కంటిన్యూస్గా అండి, నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నాయి. దేవుడు చేత చేయబడిన సముద్రాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. ఆయన గొప్ప దేవుడని, ఆయన గొప్ప దేవుడని మనం స్తుతించాలి. మనం చూసినట్టయితే ఫరోను అతని పదిహేను వచనంలో చూసినట్టయితే కీర్తన గ్రంథము వన్ థర్టీ సిక్స్ పదిహేను వచనంలో ఎర్ర సముద్రం ఆయన ఫరోను ఆయన సైన్యంను ఎర్ర సముద్రంలో ఆయన ముంచి వేస్తాను గనుక మనం దేవుణ్ణి గొప్ప దేవుడని మనం చెప్పాలి. అదేవిధంగా కీర్తన గ్రంథము వన్ థర్టీ సిక్స్ ట్వంటీ త్రీలో చూసినట్టయితే మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. పాపం చేత అపరాధం చేత సచిన వాడే ఉండగా మనల్ని దేవుడే ఆయన అమూల్యమైన రక్తంతో కొని మనం రక్షించుకున్నాడు. అందును బట్టి మనం గొప్ప దేవుడని మనం పలకాలండి, స్తుతించాలి. అదేవిధంగా కీర్తన గ్రంథము వన్ థర్టీ సిక్స్ ఇరవై నాలుగు వచనంలో మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించినాడు గనక ఆయన గొప్ప దేవుడని మనము పలకాలి. సాతాను చేతిలో నుంచి మనల్ని విడిపించాడు, రోగం నుంచి విడిపించాడు. శత్రువు మనకు గొప్ప శత్రువు ఏదంటే సాతానే. ఆ సాతాన్ నుంచి పాపం చేత అపరాధం చేత సచిన వాడే ఉండగా మన అమూల్యమైన రక్తంతో కొని సాతాను యొక్క బంధకాలను విడిపించి మన నన్ను బిడ్డగా సొత్తుగా చేస్తున్నాడు. కాబట్టి అందును బట్టి మనం దేవుడు గొప్ప దేవుడు అని మనం పలకాలి. అదేవిధంగా మనం చూసినట్టయితే యోహాను సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వచనాలు చూసినట్టయితే గాలి గురించి మనం చూసుకుంటామండి. గాలి తనకిష్టమైన చోటుకు విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోనో నీకు తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. వాక్యంలో ఉన్నది మనం గాలిని చూడలేం, గాలి శబ్దం వింటాం. అది ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడి నుంచి పోతుందో ఎవరు తెలియదు. కానీ అది దేవుడి చేత చేయబడిన సృష్టి, దేవుడి చేత చేయబడిన దేవుడి యొక్క గాలి. కాబట్టి గాలి లేకపోతే మనం బతకలేం. కాబట్టి దేవుడే మనకి ఆ గాలిని ఇస్తున్నాడు. కాబట్టి అందును బట్టి మనం దేవుణ్ణి గొప్ప దేవుడని మనం స్తుతించాలి. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.